ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక స్త్రీ యొక్క అసలు శక్తి ఆమె అందంలోనో ప్రేమలోనో కాదు, ఆమె ఆధ్యాత్మిక సంయమనంలో, అంటే బ్రహ్మచర్యంలో దాగి ఉందంటే నమ్ముతారా? వినడానికి కొంచెం కొత్తగా, బహుశా వింతగా కూడా అనిపించొచ్చు. కాని పరమాత్మ ఈ మూల గ్రంథంలో చెప్తున్నది ఇదే. ఇదే పునాదులను కదిలించే సత్యమంటున్నారు. సరే రండి, ఈరోజు మనం ఆ నిగూఢ శక్తి వెనుకున్న రహస్యాలేంటో చూద్దాం.
అసలు ఒక స్త్రీ నిజమైన శక్తి ఎక్కడుంటుంది అని అడిగితే సమాజం మన ముందు చాలా సమాధానాలు పెడుతుంది. అందమంటుంది, కుటుంబమంటుంది, త్యాగం అని కూడా అంటుంది. కాని వీటన్నింటికీ మించి అసలైన సమాధానం వేరే ఉందేమో? మనం ఇప్పటిదాకా నమ్ముతున్న అభిప్రాయాలన్నింటినీ ఒక్క క్షణం పక్కన పెట్టి ఒక కొత్త కోణంలోంచి ఈ ప్రశ్నను చూస్తే ఎలా ఉంటుంది?
చూడండి, ఒకవైపు సాంప్రదాయ సమాధానాలున్నాయి. అందం, ప్రేమ, త్యాగం, కుటుంబం ఇలాంటివన్నీ. కాని పరమాత్మ ఈ మూల గ్రంథంలో ఏం చెబుతున్నారంటే, వీటన్నింటికీ అతీతంగా ఎవ్వరికీ అంత సులువుగా కనపడకుండా దాచేసిన ఒక నిగూఢ సమాధానముందట. అదే ఆధ్యాత్మిక సంయమనం. ఇంకో మాటలో చెప్పాలంటే బ్రహ్మచర్యం. ఇంత శక్తివంతమైన సత్యం మనదాకా ఎందుకు రాలేదు? ఎందుకు దాచబడింది? దీని వెనక ఏదైనా పెద్ద కారణముందా? ఈ మూలగ్రంథం ప్రకారం అవును, ఉందట. ఈ సత్యం అనుకోకుండా మరుగున పడిపోలేదు, ఉద్దేశపూర్వకంగానే దీన్ని దాచిపెట్టారని పరమాత్మ చెబుతున్నారు.
ఎందుకంటే ఆ శక్తి అంత అపారమైనది. అది గనక బయటపడితే ప్రపంచ అధికార సమతుల్యతే తలకిందులయ్యేంత శక్తి. ఊహించండి, తమ నియంత్రణలో ఉండని ఇంతటి అనూహ్యమైన శక్తికి పురుషాధిక్య సమాజాలు భయపడ్డాయని, అందుకే దాన్ని బయటకు రాకుండా చేశారని ఈ పాఠ్యము వివరిస్తోంది.
అందుకోసం సమాజం ఏం చేసిందంటే స్త్రీని రెండు విపరీతమైన పాత్రలకు పరిమితం చేసింది. ఒక చివరన పూజలందుకునే దేవతగా ఆకాశానికెత్తేసింది, మరో చివరన కేవలం అనుభవించబడే వస్తువుగా కిందకి నెట్టేసింది. కాని రెండు అతిశయోక్తుల మధ్యలో అసలైన వాస్తవం ఒకటుంది గదా. ఆమె ఒక జీవంతో ఉన్న విశ్వశక్తి అని, సార్వత్రిక శక్తికి మూలమనే నిజం. ఆ నిజాన్ని మాత్రం చరిత్రలో కనపడకుండా మరుగున పడేశారు.
సరే, ఇంతసేపు మనం బ్రహ్మచర్యం, ఆధ్యాత్మిక సంయమనం అంటున్నాం. కాని ఇంతకీ అసలు బ్రహ్మచర్యమంటే ఏంటి? అంటే కేవలం శారీరక నిగ్రహం పాటించడమేనా? లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా?
ఈ మూల గ్రంథము ప్రకారం ఇది కేవలం శారీరక నిగ్రహానికి సంబంధించిన విషయం కానే కాదు. బ్రహ్మచర్య అనే పదాన్ని విడదీసి చూస్తే బ్రహ్మం వైపు చరించడం లేదా దైవం వైపు పయనించడమని అర్థం. అంటే మన ప్రాణశక్తిని, ప్రతి ఆలోచనని, ప్రతి శ్వాసని, ప్రతి పనిని, మొత్తంగా మన ఉనికినే ఆ విశ్వసత్యం వైపు మళ్లించడం. ఇదొక సంపూర్ణమైన జీవన విధానమన్నమాట.
ఇదంతా కేవలం సిద్ధాంతం కాదు, వెరూ మాటలు కాదు. చరిత్ర పుటలు తిరుగేస్తే ఈ శక్తికి సజీవ సాక్ష్యాలు కనిపిస్తాయి. కొందరు అసాధారణమైన స్త్రీలు ఈ బ్రహ్మచర్య శక్తిని సాధించి ఏకంగా చరిత్ర గతినే మార్చగలిగారు. చూద్దామా వాళ్ళెవరో?
ఉదాహరణకు మీరాబాయి. ఆమె భక్తి గురించి మనందరికీ తెలుసు. కాని ఆ అచంచలమైన భక్తి వెనక ఉన్న అసలైన శక్తి ఆమె ఆధ్యాత్మిక సంయమనం. ఆమె తేజస్సు ఎంత శక్తివంతంగా ఉండేదంటే, ఆమె సమక్షంలోకి వచ్చినప్పుడు మనుషులలోని అనైతిక కోరికలు కూడా వాటంతట అవే మాయమైపోయేవని అంటారు. అది ఆ శక్తి.
ఇంకో ఉదాహరణ రాణి పద్మిని. మనం ఆమె కథలో జౌహర్ను ఒక ఆత్మత్యాగంగా చూస్తాం. కాని ఈ మూల గ్రంథము దానికొక కొత్త కోణాన్నిస్తోంది. అది కేవలం భౌతికమైన చర్య కాదు. తన ఆత్మనిగ్రహాన్ని, తన అంతర్గత శక్తిని ఏకంగా అగ్నిగా మార్చిన ఒక అంతిమ ఆధ్యాత్మిక మానసిక బలప్రదర్శన అని పరమాత్మ చెప్తున్నారు. ఇక కాశ్మీరీ యోగిని లల్లేశ్వరి అంటే లల్దేదును తీసుకుంటే, ఆమె తన ఆధ్యాత్మిక శక్తిని పద్యాలుగా మలిచింది, కవిత్వంగా మార్చింది. ఆమె మాటలు, ఆమె పద్యాలు ఒక మొత్తం ప్రాంతాన్ని యొక్క చైతన్యాన్నే మేల్కొల్పాయి. అంటే చూశారా, ఆ అంతర్గత శక్తిని సృజనాత్మకత వైపు కూడా మళ్లించవచ్చనమాట. అయితే ఈ శక్తి కేవలం వ్యక్తిగతంగా మార్పు తీసుకురావడంతో ఆగిపోదు. దీని ప్రభావం చాలా పెద్దది. పరమాత్మ చెబుతున్నదేమిటంటే, ఈ వ్యక్తిగత సాధన సమాజంపై, చివరికి విశ్వవ్యాప్తంగా కూడా ఒక గొప్ప మార్పును తీసుకురాగలదు. ఈ సంఖ్యను ఒకసారి చూడండి. 100. జస్ట్ 100. వినడానికి చాలా చిన్న సంఖ్యలా ఉంది కదా, కానీ ఈ చిన్న సంఖ్య వెనక ఒక ప్రపంచాన్ని మార్చేంత పెద్ద వాదన దాగి ఉంది. అవును, ఈ మూలగ్రంథములో పరమాత్మ ఏం చెప్తున్నారంటే, కేవలం 100 మంది స్త్రీలు గనక సంపూర్ణ బ్రహ్మచర్యాన్ని పాటిస్తే చాలు, వారి సమష్టి ఆధ్యాత్మిక శక్తి ఒక దేశం యొక్క మొత్తం చైతన్యాన్నే మార్చేయగలదట. ఒక్కసారి ఊహించుకోండి, ఆ శక్తి ఏ స్థాయిలో ఉంటుందో.
ఇది కేవలం ఆధ్యాత్మిక ఊహాగానం అని కొట్టిపారేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ మూలగ్రంథము చెప్పే విషయానికి ఆధునిక విజ్ఞానంలోని ఎపిజెనెటిక్స్కి ఒక సమాంతర సంబంధం కనిపిస్తోంది. మన జీవనశైలి, మన ఆలోచనలు, మన అంతర్గత స్థితి మన జన్యువులను ప్రభావితం చేస్తాయని సైన్స్ కూడా ఒప్పుకుంటోంది. అదేవిధంగా ఒక స్త్రీ తన సంయమనం ద్వారా కేవలం తనే కాదు, రాబోయే తరాల జన్యువులను, వారి భవిష్యత్తును కూడా ప్రభావితం చేయగలదని పరమాత్మ చెబుతున్నారు.
దీన్నే అలల ప్రభావం లేదా రిపిల్ ఎఫెక్ట్ అనొచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే, మొదట ఆ సాధన చేసే వ్యక్తి ఆత్మను శుద్ధి చేస్తుంది. ఆ తరువాత ఆ సానుకూల శక్తి వాళ్ల కుటుంబం యొక్క చైతన్యాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది.
అక్కడి నుంచి భవిష్యత్ తరాల స్వభావాన్ని తీర్చిదిద్దుతుంది. అలా అలా వ్యాపిస్తూ చివరికి మొత్తం సమాజం యొక్క నైతిక నిర్మాణాన్ని స్థిరపరుస్తుంది. చూశారా, ఒక వ్యక్తితో మొదలై సమాజం దాకా ఎలా వెళ్తుందో?
సరే, ఇదంతా పురాతన రహస్యం, గొప్పగానే ఉంది. కాని ఇంత వేగంగా పరిగెడుతున్న ఈ ఆధునిక ప్రపంచంలో ఈ పురాతన రహస్యానికి చోటుందా? ఇప్పటి కాలంలో దీనికసలు విలువుందా?
ఒకసారి ఈ తేడాను గమనించండి. ఒకవైపు పురాతన సామర్థ్యం, అంటే అంతర్గత ఆధ్యాత్మిక శక్తి, విశ్వంతో అనుసంధానం, ఆత్మనిగ్రహం. మరి మరోవైపు ఆధునిక పరధ్యానం, అంటే సోషల్ మీడియాలో వచ్చే లైకులు, నిరంతరం మారుతున్న ఫ్యాషన్, మనసును లాగేసే ఎన్నో బాహ్య పరధ్యానాలు. ఈ మూలగ్రంథము ప్రకారం ఆధునిక ప్రపంచం ఉద్దేశపూర్వకంగానే స్త్రీల శక్తిని ఈ బాహ్య విషయాల వైపు మళ్లిస్తోంది, వాళ్ల నిజమైన అంతర్గత శక్తిని గుర్తించకుండా చేయడానికి.
అందుకే పరమాత్మ చెప్పే కీలకమైన మాట ఇదే: అసలైన యుద్ధం బయటి ప్రపంచంతో కాదు, మన లోపల, మన అంతరంగంలోని కోరికలతో. ఆ అంతర్గత యుద్ధంలో ఎవరైతే గెలుస్తారో వాళ్లకే అసలైన అనంతమైన శక్తి సొంతమవుతుంది.
కాబట్టి ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ బయట ప్రపంచపు గందరగోళంలో, ఈ శబ్దంలో మనం వెతుకుతున్న ఆ అసలైన గొప్ప శక్తి బహుశా బయటెక్కడా లేదేమో, మన లోపలే, మన అంతరంగంలోనే నిశ్శబ్దంగా మనకోసం వేచిచూస్తోందేమో. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.